నమస్తే సార్, ఇది మనకి అమరావతి, పాత అమరావతి అండి, శివాలయం ఉన్న అమరావతి. అమరావతి టౌన్ నుంచి మనకు దిడుగు వెళ్ళే రోడ్డు అండి. అమరావతి టౌన్ నుంచి నాలుగు కిలోమీటర్ దూరం ఉంటుంది. ప్లస్ మనకి ఔటర్ రింగ్ రోడ్డుకి సీడ్ యాక్సెస్ రోడ్డు, ఒక సీడ్ యాక్సెస్ రోడ్డు వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్ టచ్ అవుతుందండి. ఈ రెండింటికి కూడా దగ్గరగా ఉంటుంది. పాత అమరావతి రోడ్డుకు వచ్చేసి అమరావతి జిడుగు దిడుగు రోడ్డు వచ్చేసి మనకు ఆ ఎదురు రోడ్డు ఫేసింగేనండి. ఆ వెహికల్స్ పోయేది అమరావతి రోడ్డు, మనం డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాము. ఈ అమరావతి రోడ్డు నుంచి మనం కేవలం ఒక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్లో ఉంటామండి. ఈ వెంచర్ వచ్చేసి సిఆర్డి అప్రూవల్ వెంచర్ అండి. వెంచర్ సిఆర్డి అప్రూవల్ వెంచరు. ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఎల్పీ నెంబర్ వచ్చింది, డెవలప్ చేస్తున్నారు. ఇది కనపడుతుందో కూడా లింగాపురం విలేజ్ అండి, ఎదురుగా కనపడుతుంది ఇళ్ళన్నీ. ఇది వచ్చేసి మనకు ఆ వెహికల్ వెళ్తుంది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్డు ఫేసింగ్కి మనకి ఈ వెంచర్ ఉంది. మెయిన్ రోడ్డు ఫేసింగ్కే ఉందండి. ఆ కనపడేది అంతా విలేజ్ అండి, లింగాపురం విలేజ్. ఈ విలేజ్ ఆనుకునే ఉంటుంది వెంచరు. ప్లస్ అమరావతి, పాత అమరావతి టౌన్కి వచ్చేసి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్ అండి. మనకు ఔటర్ రింగ్ రోడ్డుకి కానీ రేపొద్దున మనకి కంచికచర్ల ఐకాన్ బ్రిడ్జికి మన వెంచర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. Outer ring road plus seed access road వచ్చేసి ఒకటి లింగాపురం దాకా వస్తుంది. ఆ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటాము. ఇది వచ్చేసి మనకు సిఆర్డి అప్రూవల్ వెంచర్ అండి. ఇదంతా సిఆర్డి అప్రూవల్ వెంచర్ అండి. ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నారు. అప్రూవల్ అయితే మనకి ఇంతకుముందే వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో బ్యాలెన్స్ ప్లాట్లన్నీ కూడా సేల్ చేస్తున్నారు. కొన్ని ప్లాట్స్ మాత్రం అవైలబిలిటీగా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి గజం వచ్చేసి పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. ఇప్పుడు మనకి ఇది main road C sixty feet road అండి. మన మెయిన్ తార్ రోడ్ నుంచి డైరెక్ట్ యాక్సెస్ రోడ్డు ఇది సిక్స్టీ ఫీటు. రిమైనింగ్ అన్నీ కూడా forty feet road, C R D approvals వచ్చేసి. ఇప్పుడు ఇవి మొత్తం తార్ రోడ్లు స్టార్ట్ చేశారండి. డెవలప్మెంట్స్ అన్నీ స్టార్ట్ చేశారు. అన్ని ప్లాటింగ్ స్టోన్స్ కూడా వేశారు. ఆ పక్కన కనపడుతుంది మనకి లింగాపురం విలేజ్ అండి. అది అమరావతి టెంపుల్కి కానీ మన బుద్ధుని స్టాటస్ స్టాట్యూకి కానీ చాలా దగ్గరగా ఉంటుంది.
అంతా ఆఫీస్లో ఇది ఆఫీస్ అండి సైట్లో. ఆ ఎదురుగా వచ్చేసి మనకి అది పార్క్ అండి, పార్క్ ఏరియా, అది పార్క్ ఏరియా. ఇప్పుడు మనకి వర్క్ జరుగుతుంది. ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. రిమైనింగ్ అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్లు. ఈ డెవలప్మెంటు తార్ రోడ్లు స్టార్ట్ చేశారు. ఇది ఆఫీస్ సైట్లో ఆఫీస్లో అండి లొకేషను.
నేను అసలు ఎందుకు
అక్కడ గ్రావెల్ దోలిందంతా కూడా తార్ రోడ్డు కోసం గ్రావెల్ దోలారు. ఆ పక్కన పార్క్ ఏరియా అండి. సో ఇదంతా లొకేషను. బ్యాక్ సైడ్ దాకా మొత్తం ప్లాటింగేనండి. అమరావతి టెంపుల్కి మనకి just three to four K M ఉంటుంది. మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్ ఫేసింగే ఉంటుంది. ఇది సైట్లో సిక్స్టీ ఫీట్ రోడ్డు, పక్కనే లింగాపురం విలేజ్. ఇవన్నీ కూడా మనకి ప్లాట్ స్టోనింగ్ కూడా అయిపోయిందండి. ఈ నెంబర్ ప్లేట్స్, నేమ్ ప్లేట్స్ అవి. సో ఇదంతా కూడా మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. అమరావతికి దగ్గరగా ఉంటుంది. ప్లస్ పాత అమరావతి టెంపుల్కి కూడా త్రీ టు ఫోర్ కిలోమీటర్సే ఉంటుందండి. Thank you అండి.